Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. అనుకోని పరిణయం సీజన్ 2 రాకీ జస్వికల హార్ట్ టచింగ్ లవ్ స్టోరీ భాగం 17. నళినికి పంపడం అస్సలిష్టం లేక కుదరదని ఖచ్చితంగా చెప్పేస్తుంటే ఆమె నోరు నొక్కి ఇలా రా అమ్మా అని పక్కకు తీసుకెళ్ళింది రీతు. ఏంటే? తన కూతురు చేసిన పనికి చిరాకు పడింది నళిని. అమ్మా, నాకు నైనిటాల్ చూడాలని ఉంది. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ చూసేశారు. చాలా బాగుంటుందట. అక్కతో పాటు నన్ను పంపించు, మేం వెళ్ళి వస్తాం. నన్నొక్కదాన్ని అంటే స్వప్న తీసుకెళ్లదు అనడంతో కాసేపు ఆలోచించి తన కూతురు కోసం సరే అంది నళిని. అలా స్వప్నతో బయలుదేరి వచ్చారు జస్విక, రీతు. ఉండే వారం రోజుల్లో నైనిటాల్ మొత్తం చుట్టేయాలి అనుకుంది రీతు. జస్విక అలా కాదు, తన అక్కతో టైం స్పెండ్ చేస్తే చాలు అనుకుంది. ఇంత దూరం వచ్చి ఏమీ చూడకుండా వెళ్తే ఏం బాగుంటుంది అనుకున్న స్వప్న వాళ్ళిద్దరినీ తీసుకుని అక్కడ చూడదగిన ప్రదేశాలన్నీ చూపిస్తూ ఉంది. అక్క, రోప్వే ఎక్కుతుందాం, దాన్ని చూపించి అడిగింది రీతు. అక్కడ రోప్వే మళ్ళీ టాల్ అప్పుఘర్ నుండి స్నోవ్యూ పాయింట్ వరకు నడుస్తుంది. సరే అన్న స్వప్న దానికి గాను టికెట్లు తీసుకుంది. ఆ తర్వాత వాళ్ళు ఎక్కారు. అదే రోప్లో ఉన్నారు దేవ్, రాకీ. కానీ ఆమె చూపు వాళ్ళపైన పడలేదు. షేర్ కా దండా కొండపై నుండి వెళ్తున్న వీళ్ళు కింద పారుతున్న సరస్సు, ఆ తోవలోనే వచ్చిన లోయల్ని చూసి పరవశిస్తున్నారు. జస్వి కూడా వాళ్ళలాగే ఆ ప్రకృతిని ఆస్వాదిస్తోంది. రీతు సంబరపడిపోయి చిన్నపిల్లలా కేరింతలు కొట్టింది. తల తిప్పి ఆమెను చిరాగ్గా చూశాడు రాకీ. దాంతో ఆమె సైలెంట్ అయింది. రీతుని చూసినప్పుడే ఆమె పక్కన ఉన్న జస్వి అతనికి కనిపించింది. కానీ ఆమె అతన్ని చూడలేదు. రెప్ప వాల్చకుండా ఆమెను చూస్తూ ఉండడం ఇటు దేవ్తో పాటు అటు రీతు గమనించింది. అమ్మాయి నచ్చిందా అని రాకీ చెవిలో గుసగుసలాడాడు దేవ్. అతడు సమాధానం చెప్పలేదు. కళ్ళు చిన్నవి చేసి చురుగ్గా దేవ్ని చూశాడు. అంత కోపం దేనికి? నువ్వెప్పుడూ ఎవరినీ ఇలా చూడంగా చూడలేదు కదా, అందుకే డౌట్ వచ్చి అడిగాను అన్న దేవ్ భుజాలు కదిలించాడు. మూసుకొని వచ్చిన పని చూడు కసిరాడు రాకీ. ఓకే అన్న దేవ్ ఈ విషయం పక్కన పెట్టేసి ప్రకృతిని చూడ్డంలో లీనమయ్యాడు. రోపు దిగి స్నో వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్లారు. వీళ్ళు అదే చూడడానికి వెళ్తూ ఉండడంతో రీతు వాళ్ళు ఎటు వెళ్తుంటే అటు తన చూపులు సారించింది. జస్వి ఎవరినీ పట్టించుకునే స్థితిలో లేదు. ఆమె ఆ ప్రకృతిని చూసి పులకరించింది. మొదటిసారిగా ఆమె బయటికి రావడంతో కొత్తగా స్వేచ్ఛ రెక్కలు తొడిగిన పక్షిలా ఉంది ఆమె. ఏమున్నాడే బాబు, చూపు తిప్పుకోలేకపోతున్నాను రాకీని చూసి మనసులో అనుకుంది రీతు.
ఇలాంటివేమీ పట్టని జస్వి హాయిగా స్నో వ్యూ పాయింట్ ని చూసి ఎంజాయ్ చేసింది. ఆ తర్వాత దానికి నియర్ బై ఉన్న రెస్టారెంట్ కి వెళ్ళారు. బాగా చలిగా ఉంది, టీ తాగుదాం అంది స్వప్న. అక్కడ కూర్చుని స్నాక్స్ తిని టీ తాగుతున్నారు వీళ్ళు. దూరంగా ఉన్న టేబుల్ మీద కూర్చుని ఉన్నారు దేవ్, రాఖీలు. వాళ్ళు కూడా వీళ్ళలాగే నైనిటాల్ చూడ్డానికి వచ్చారు. ఈ రాత్రి వాళ్ళు అక్కడే స్టే చెయ్యాలి అనుకున్నారు. అందుకని వాళ్ళు అక్కడే ఉన్న హోటల్లో రూమ్ ముందే బుక్ చేసుకున్నారు. కాఫీ తాగుతున్న రాకీ చూపులన్నీ దూరంగా మరో టేబుల్ మీద కూర్చుని ఉన్న జస్వి మీదనే ఉన్నాయి. ఇది తెలుస్తూనే ఉంది దేవ్కి. కానీ అతన్ని కదపలేదు. నిజంగా అలాంటిదేమైనా ఉంటే వాడు చెప్తాడు లెమ్మని ఊరుకున్నాడు. ఇంతలో ఒక పాప ఏడుపు వినిపించింది. చూస్తే పాప కింద పడి ఉంది. లేవదీయాలి అనుకుని అటువైపు వెళ్ళబోయింది జస్విక. ఆలోపే అయ్యో పడిపోయావా అని ఒక అతను ఆ పాపను లేపి బుజ్జగిస్తూ ఉన్నాడు. అది చూసి సర్దుకొని కూర్చుంది. అతన్ని ఆమె వెనకవైపు నుండి చూసింది. ముఖం చూడలేదు కాబట్టి అతను ఎవరో ఆమెకు తెలియదు. ఇలా చాలా సందర్భాల్లో వాళ్ళు పక్కపక్కనే ఉన్నారు. రాకీ ఆమెను చూస్తూనే ఉన్నాడు. కానీ జస్వి అతన్ని చూడలేదు. అతని ఓరచూపు రీతూకి తెలుస్తూనే ఉంది. కానీ చూసేది తనని కాదని తెలిసి ఆమె మనసు కుతకుతలాడింది. అప్పటికప్పుడు ఆమె మైండ్లో ఒక డెవిల్ ఐడియా దూరింది. ఈ విషయాలేమీ జస్వికకు తెలియవు కాబట్టి హాలిడేస్ని చక్కగా తన అక్క దగ్గర ఎంజాయ్ చేసి వచ్చింది. రాఖీని చూస్తూ గతం గుర్తు తెచ్చుకున్న ఆమెకి రాకీ కానీ దేవ్ కానీ ఆమె జ్ఞాపకాలలో కనిపించలేదు. భారంగా నిట్టూర్పు విడిచి నిద్రకు ఉపక్రమించింది జస్విక. కానీ వెంటనే నిద్ర పట్టలేదు. ఎప్పటికో నిద్రపోయిన ఆమె ఉదయం ఆలస్యంగా లేచింది. త్వరగా ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్న దేవ్, రాకీ కనిపించారు. రాత్రి వాళ్ళు పడ్డ గొడవ తెల్లవారేసరికి మర్చినట్టున్నారు. ఎప్పటిలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. జస్విక రావడం చూసిన దేవ్ లేచి నిలబడి ఇక వెళ్తానురా అన్నాడు. ఆమెకు అదే విషయం కళ్ళతో చెప్పాడు. ఆమె మౌనంగా తల ఆడించింది. పద నేనూ వస్తాను దేవ్తో పాటు బయలుదేరాడు రాకీ. జస్విక దేవుడికి దండం పెట్టుకుని టిఫిన్ చేయడానికి వచ్చింది. వాళ్ళు రాత్రేమీ తినలేదు. ఇప్పుడైనా తిన్నారా? మంగమ్మని అడిగింది. తిన్నారమ్మా, మీరు తినండి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్న జస్వికకి టిఫిన్ పెట్టింది. భారంగా ఒక నిట్టూర్పు విడిచి టిఫిన్ తింటూ ఉంది. ఇంతలో ల్యాండ్ లైన్ రింగ్ అయింది. జస్విక లేచి వెళ్ళబోతుంటే మీరు తినండి, నేను వెళ్ళి చూస్తాను అని మంగమ్మ వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసింది. అవతలి వైపు వాళ్ళు ఏం మాట్లాడారో తెలియదు కానీ ఆ ఉన్నారమ్మా అన్న మంగమ్మ మాటలు వినిపించాయి.
మంగమ్మ ఫోన్ ఎవరిది? తింటున్న దగ్గర్నుండే అడిగింది జస్వి. మీకే అమ్మగారూ అనడంతో నాకా? మనసులో అనుకున్న ఆమె తినడం పూర్తి కావడంతో వచ్చి మంగమ్మ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుంది. హలో అనగానే ఏం చేస్తున్నావే? అని అటువైపు నుండి కోపంగా అడిగింది దీపిక. తింటున్నానే గోముగా చెప్పింది జస్వి. ఇక్కడ ఆ మేనేజర్ గాడు నా బుర్ర తింటుంటే నువ్వు తీరిగ్గా టిఫిన్ తింటున్నావా? గయ్యుమని ఆమె మీద ఇంత ఎత్తున లేచింది దీపు. తిననీయవే పాపం, అతను ఎంత ఆకలిమీదున్నాడో ఏంటో అంటూ కిసుక్కున నవ్వింది జస్వి. నవ్వవే నవ్వు, నీకు కొంచెం కూడా నా మీద జాలి దయ లేదు, ఉండుంటే ఇలా చేస్తావా? ఏడుపు గొంతుతో అన్నది దీపు. నేనేం చేశాను? శుభ్రంగా పెళ్లి చేసుకున్నాను అంతేగా కావాలని దీపికను ఉడికించింది జస్వి. నీ పెళ్ళి నా చావుకు వచ్చింది కోపంతో అరిచింది దీపు. అబ్బా అరవకే, ఇక్కడ చెవులు పోయేలా ఉన్నాయి ముద్దుగా కసిరింది జస్వి. అక్కడ నీకు పోయేది చెవులే, ఇక్కడ నా ఉద్యోగం పోయేలా ఉంది తెలుసా కినుగ్గా అన్నది దీపు. ఎందుకు పోతుంది? దీపిక కోపంగా మాట్లాడుతుంటే జస్వి కూల్ గా మాట్లాడింది. తమరి పుణ్యమా అని పోతోంది. ఇక రేపట్నుండి నేను ముష్టిదానిలా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉద్యోగం దానం చెయ్యమని అడుక్కోవాలి ఉక్రోషపడింది దీపిక. అంత ఖర్మ నీకేం పట్టింది? జస్వి అనగానే పట్టలేదు, నువ్వు పట్టించేలా ఉన్నావ్ చిరుకోపంతో చెప్పింది దీపు. నేనేం చేశాను? అమాయకంగా అంది జస్వి. అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, ఇంకొకసారి ఏం చేశాను అన్నావంటే వచ్చి చంపుతా కోపంతో పళ్ళు నూరింది దీపు. చేసేదంతా చేసి ఎలా అడుగుతుందో చూడు గొణుక్కున్న దీపు నీకు దండం పెడతానే తల్లీ, ఒక్కసారి ఆఫీస్కి వచ్చి వెళ్ళు ప్రాధేయపడింది. నా సిట్యుయేషన్ నీకు తెలుసు కదా, ఎలా రాను బేలగా అన్నది జస్వి. ఎలాగో అలా వచ్చి తగలడు. ఇక్కడ మన మేనేజర్ నన్ను చావగొడుతున్నాడు. ఈరోజైతే ఏకంగా వార్నింగ్ ఇచ్చాడు. నీ ఫ్రెండ్ వస్తుందా? లేదంటే నీ ఉద్యోగం ఊడగొట్టమంటావా? ఆఫీసులో ఇలా అడుగు పెట్టగానే అలా వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఇప్పుడు నన్నేం చెయ్యమంటావ్? విసుక్కుంది జస్వి. అర్జెంటుగా క్యాబ్ పట్టుకుని నువ్వున్న సిటీలోని మన ఆఫీస్కి వెళ్ళు ఆర్డర్ వేసింది దీపిక. ఆయనకు చెప్పకుండా ఎలానే వెళ్ళేది? అబ్బో వెటకారంతో దీర్ఘం తీసిన దీపిక. తను నీకు పర్మిషన్ తీసుకుని నీ మెడలో తాళి కట్టినట్టు బిల్డప్ ఇవ్వకు. మూసుకుని బయల్దేరు. దీపు అనగానే ఊహూ అలా వెళ్ళడానికి కుదరదు. మేనేజర్ పక్కన ఉంటే ఫోన్ ఇవ్వు నేను మాట్లాడతాను అనగానే దీపికకు బీపీ రేజ్ అయింది. వాడిలా ఫోన్లో మాట్లాడేవాడు అయితే నేను ఇంతసేపు నిన్ను బతిమిలాడుకోవాల్సి వచ్చేది కాదు. మూసుకుని వెళ్తావా? నన్ను రిజైన్ చేసి ఇంటికి వెళ్ళమంటావా? రిక్వెస్ట్ నుంచి ఆమె బెదిరింపుకు దిగింది.
సరే సరే వెళ్తాను. నువ్వు బీపీ పెంచుకోకు. అలాగే డ్యూటీకి కూడా రిజైన్ చెయ్యకు. ఈ ఒక్కరోజుకు టైమివ్వమని చెప్పు. రేపు ఖచ్చితంగా ఆఫీసులో జాయిన్ అవుతాను అనగానే ఇంకేం మాట్లాడకుండా కాల్ కట్ చేసింది దీపిక. ఆయన ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వరు. ఇప్పుడెలా? ఆలోచనలో పడింది జస్వి. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యిలా వుంది జస్విక లైఫ్. జాబు విషయం రాకీని అడగాలని ఆ రోజు సాయంకాలం నుంచి ఎదురుచూసింది జస్వి. గడియారంలోని ముల్లు కదిలినట్టు కాలం కరిగింది. కానీ అతని జాడలేదు. ఎదురుచూస్తూ ఉన్న ఆమెకి తెలియకుండానే కునుకుపట్టింది. టైమెంతయిందో తెలియదు. ఎంతసేపు నిద్రపోయిందో ఆమెకు అంతకన్నా తెలియదు. కానీ ఏదో అలికిడి అయి మంచి నిద్రలో ఉన్న జస్వి ఉలిక్కిపాటుతో లేచింది. రాకీ ఎప్పుడు వచ్చాడో కానీ ఒంటిమీద ఉన్న బట్టలు విప్పేసి తువ్వాలు కట్టుకున్న అతడు ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్ రూమ్ కి వెళ్తూ కనిపించాడు. వస్తున్న ఆవలింతను ఆపి డిన్నర్ చేస్తారా? అడిగింది. మత్తు వదలని ఆమె మాట ముద్దగా వచ్చింది. ఆ విషయం అతనికి తెలుస్తూ ఉంటే ఆఁ అనేసి బాత్ రూమ్ డోర్ వేసుకున్నాడు. ఆవలించుకుంటూ వంటింట్లోకి వచ్చిన జస్వి చల్లారిపోయిన ఆహార పదార్థాలన్నీ వేడిచేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. ఈలోపు అతడు వచ్చి భోజనానికి కూర్చున్నాడు. అతనికి వడ్డించి తనూ వడ్డించుకుంది. నువ్వింకా తినలేదా? అన్నట్టు చూశాడు అతడు. దేవ్ తో గొడవపడ్డ తర్వాత అతడామెతో మాట్లాడింది లేదు. ఇప్పుడు కూడా చూపులతోనే ప్రశ్నించాడు తప్ప నోరు మెదపలేదు. అతని చూపుకి ఆమె గొంతులో గుటకపడింది. మీరు వచ్చేస్తారు కదా! మీతో తిందామని నంగిగా చెప్పింది ఆమె. హుమ్ భారమైన నిట్టూర్పు ఒకటి అతని నుండి వెలువడింది. అతడు మౌనంగా తింటుంటే ఓరగా చూసింది. పని తాలూకు అలసట అతని ముఖంమీద స్పష్టంగా కనిపిస్తుంటే తను అడగాలనుకున్నది అడగలేకపోయింది. ఎలా అడగను? ఏమని మొదలుపెట్టను? ఆలోచిస్తూ అన్యమనస్కంతో భోజనం చేస్తుంటే అతడు కొద్దిగా తినేసి తన గదికి వెళ్తున్నాడు. అలా వెళ్తున్న అతన్ని చూసి వెనకనుండి పిలవాలి అనుకుంది. నోరు తెరిచింది. కానీ అదేమిటో ఆమె మాట పెదవి దాటి బయటికి రాలేదు. ఆమె భోంచేసి వచ్చేసరికి అతడు మంచి నిద్రలో వున్నాడు. ఆమెకు నీరసం ముంచుకొచ్చింది. నిట్టూర్చింది. ఇందాకే అడగాల్సింది. ఇప్పుడు చూడు నిద్రలో వున్నారు. తనను తాను తిట్టుకుని ఇప్పుడేం చెయ్యడమా అని ఆలోచిస్తూ నడుము వాల్చింది. ఆల్రెడీ చిన్న కునుకు తీసి వుండడంతో నిద్రాదేవి అంత తొందరగా జస్విని కరుణించలేదు. ఏవేవో ఆలోచనలతో బుర్ర వేడెక్కిపోగా కనురెప్పలు భారంగా మూతలు పడ్డాయి. రేపటి ఆలోచన నడుమ నిద్రపోయింది. ఆమె లేచేసరికి అతడు వెళ్ళే హడావిడిలో వున్నాడు. ఇంత త్వరగా వెళ్తున్నారు? టైమ్ చూసి అతన్ని అడిగింది.
షూస్ లేస్ కట్టుకుంటున్న అతడు తలతిప్పి ఆమెను చురుగ్గా చూశాడు. అతని సూదంటు చూపుకి తత్తరపడింది. అతడలా సీరియస్ గా చూడ్డం తప్ప పెదాలు కదిలించి ఒక్కమాటా మాట్లాడకుండానే వెళ్ళాడు. టిఫిన్ చేసి వెళ్ళండి వెనకనుండి అరిచినట్టు చెప్పింది. అతడు విన్నాడో లేదో తెలియదు కానీ గుమ్మం అవతల అతని కారు చేసిన శబ్దం ఆమెకు వినిపించింది. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలిన జస్వి ఫ్రెష్ అప్ అయ్యే పనిలో పడింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.